ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆషాఢ Gupta Navratrulu ఈ 9 రోజులు డివైన్ ఎనర్జీ ఎక్కువగా ఉండే రోజులు. వారాహి నవరాత్రుల్లో 9వ రోజు రేపటి రోజున నవదుర్గ రూపంలో పూజిస్తే సిద్ధదాత్రిగాను, అష్టమాతృక రూపంలో అయితే లలితాదేవి రూపంలోను, వారాహి రూపంలో అయితే దండిని వారాహిగాను అమ్మను పూజిస్తాము. ఇక నైవేద్యంగా పాయసాన్నం సమర్పించాలి. లేదా బెల్లంతో చేసిన పానకాన్నైనా, గుండ్రటి లడ్డూలనైనా, చిలకడ దుంపలైనా సమర్పించవచ్చు. అమ్మవారు 1000 వరాహాలు లాగుతున్న కిరీటి అనే రథంతో అమ్మ మనకు దర్శనమిస్తారు. వారాహి నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయలేకపోయామక్క, మాకు వృత్తిరీత్యా మాకు చేయటం కుదరదు, మాకు job గురించి మాకు లేట్ night అయిపోతుంది, మాకు అమ్మవారి పూజ చేసుకోలేకపోయామని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కనీసం రేపటి రోజున ఒక్క రోజైనా అమ్మ యొక్క ఈ మంత్రాన్ని జపించి చూడండి. పూజ చేసుకునే వాళ్ళు యథావిధిగా అమ్మకు పూజ చేసుకోవచ్చు. ఒక సిస్టర్ మనకు పంపారు, అఖండ దీపంలో అమ్మవారి దర్శనం కలిగిందక్క అని ఒక సిస్టర్ పంపారు. మీకు అమ్మవారి రూపం కనిపించినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుంది. మనం అమ్మవారి యొక్క సంకేతాల గురించి లాస్ట్ వీడియోస్ లో చెప్పుకున్నాము. అయితే అమ్మవారు రూపం కనిపిస్తేనే ఇక మా మీద అమ్మదయ ఉంటుందక్క, లేకపోతే ఉండదా అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అలా ఏమీ కాదమ్మా. మీకు అమ్మవారిని పూజిస్తూ ఉంటే అమ్మ తను డైరెక్ట్ గా కానీ, లేకపోతే పాక్షికంగా కానీ, లేకపోతే కనిపించకుండా మనకు ఏదో రూపేణా అమ్మ తోడుగా ఉంటారు. కొంతమందికి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. సంకేతాలు కనిపించినంత మాత్రాన మా మీద అమ్మదయ లేదా అని అడుగుతున్నారు. అలా ఏమీ ఉండదు. తల్లికి తన పిల్లలు అందరూ సమానమే. కావున దీని గురించి నెగటివ్ గా ఆలోచించవద్దు. మీరు అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటే మీకు ఈ రోజు కాపోయినా రేపటి రోజైనా చక్కటి ఫలితం ఉంటుంది. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక 9వ రోజున మనం ఏం చేయాలి? భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, పిల్లల సమస్యలు కానీ, మానసికంగా కొంతమంది కుంగిపోతూ ఉంటారు. ఎవరికి ఏం షేర్ చేసుకోరు. అటు తల్లిదండ్రులకు కానీ, ఇటు ఫ్రెండ్స్కి కానీ, రిలేటివ్స్కి కానీ ఏ విషయాలు చెప్పరు. వాళ్ళు మౌనంగా మూడీగా ఉంటారనమాట. నిస్సహాయ స్థితిలో ఉండి లోపల కృంగిపోతూ ఉంటారు. అదేవిధంగా మా ఆడపడుచులు నన్ను చాలా టార్చర్ చేసేస్తున్నారు, మా అత్తగారు నన్ను చాలా టార్చర్ చేస్తున్నారు, మా భర్త నన్ను బాగా టార్చర్ పెడుతున్నారు, మా భార్య వల్ల నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఇలా ఇలా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనల్ని చూసి, మన ఎదుగుదలను చూసి ఓర్వలేక మీ గురించి ఎప్పుడూ దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు. అది ఇంటి దగ్గర కానీ, లేకపోతే job చేసే చోట కానీ, స్టడీస్లో కానీ, కాలేజ్లో కానీ, స్కూల్స్లో కానీ ఎక్కడైనా ఇలాంటి వాళ్ళు ఉంటారు. మీ గురించి బ్యాడ్గా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అలాంటి వారి కోసం మానసికంగా ఎటువంటి పనులు చేయకుండా కొంతమంది శూన్యంలోకి చూస్తూ ఉంటారు. ఎవరో వారితో మాట్లాడుతున్నట్లు, వాళ్ళ ఎదురుగుండా వచ్చి కూర్చున్నట్లు, వీళ్లకు చెప్తున్నట్లు వాళ్ళ మాటలు వింటూ నవ్వుతూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకి నిద్రాహారాలు ఉండవు, అలా కూర్చునే ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగటానికి, జాబ్లో ప్రమోషన్ కోసం, గవర్నమెంట్ job కోసం ట్రై చేసేవాళ్ళు, అనారోగ్య సమస్యలతో సతమతం అయ్యేవాళ్ళు, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయన్న వాళ్ళు ఈ నవరాత్రుల్లో లాస్ట్ రోజు 9వ రోజున ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు, ఎటువంటి సమస్య అయినా తొలగిపోతుంది. ఈ Gupta Navratrulu కావున మీరు చేసినట్లు ఎవరికి చెప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయవద్దు. ప్రసాదాలు కానీ లేకపోతే పూజ చేసుకున్నట్లు కానీ ఎవరికీ చెప్పకుండా గుప్తంగా చేసుకోవాలి. రాత్రిపూట 9 గంటల తర్వాత చెయ్యండి. ఎగ్జాక్ట్ 9ంటికి మీరు స్టార్ట్ చేయండి, లేదా 9 తర్వాత స్టార్ట్ చేయండి. 9 అనే నెంబర్ చాలా శక్తివంతమైనది. మనకు కావాల్సింది ఒక white paper, red colour sketch pen కానీ మార్కర్ కానీ తీసుకోండి. 9 సార్లు ఇక్కడ మీ సమస్యను, మీ కోరికను రాయండి. నేను ఇక్కడ మా నాన్నగారి ఆరోగ్యం గురించి రాస్తున్నాను. ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలని 9 సార్లు రాశాను. ఇక్కడ మీ కోరిక రాసుకోండి. నాకు ప్రమోషన్ రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, నాకు job రావాలి, నాకు job రావాలి, నాకు job రావాలి, నాకు వీసా రావాలి, వీసా రావాలి, వీసా రావాలి, ఎగ్జామ్స్లో నాకు మంచి ర్యాంక్ రావాలి, ఎగ్జామ్స్లో నాకు మంచి ర్యాంక్ రావాలి. ఇలా 9 సార్లు రాసి ఈ పేపర్ను ఫోల్డ్ చేసి మీరు అమ్మ పాదాల వద్ద ఉంచండి. వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో దగ్గరైనా, విగ్రహం ఉంటే విగ్రహం దగ్గరైనా, లేకపోతే ఫోటో లేదు అక్క అన్న వాళ్ళు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి ఆ దీపం దగ్గర ఈ పేపర్ను ఉంచండి. ఉంచిన తర్వాత varahi mantra వేసుకోండి. varahi mantra స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. రెండు చేతులను తెరచి మీ ఎడమ చేతి చూపుడు వేలును కుడి చేతి బొటను వేలు మీద ఉంచి మిగతా వేళ్లు మూసివేసి ఎడమ చేతి బొటను వేలును లోపలికి మడుచుకోవాలి. ఈ ముద్ర వేసి ఈ మంత్రాన్ని జపించండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం ఐం ఓం ఐం ఓం ఐం ఓం ఐం. చాలా సింపుల్ అన్నమాట ఇది. మేము ఎక్కువ జపిస్తాం అక్క, మాకు ఇంకా ఎక్కువ టైం ఉంది అన్నవాళ్ళు ఓం ఐం శ్రీ వారాహీదేవ్యై నమః, ఓం ఐం శ్రీ వారాహీదేవ్యై నమః, ఓం ఐం శ్రీ వారాహీదేవ్యై నమః. ఈ రెండు నామాల్లో ఏవైనా జపించవచ్చు. 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ జపించండి.
ఓం ఐం నాకు గవర్నమెంట్ job రావాలి. ఓం ఐం నాకు సంతానం కలగాలి. ఓం ఐం నాకు ఆరోగ్యం బాగుండాలి. ఓం ఐం నాకు ప్రమోషన్ రావాలి. ఇలా జపించండి. ఓం ఐం శ్రీ వారాహి దేవ్యై నమః, నాకు గవర్నమెంట్ job రావాలి. ఓం ఐం శ్రీ వారాహి దేవ్యై నమః, నాకు సంతానం కలగాలి. ఇలా మీరు మీ సమస్యను, మీ కోరికను అమ్మ పాదాల వద్ద ఉంచారు. అమ్మ మీకు కష్టాలను దూరం చేస్తారనమాట. మీకు తోడుగా ఉంటారు. ashada Navratrulu ఆఖరి రోజున అస్సలు వదులుకోవద్దు. మిగతా రోజులు అన్నీ మిస్ అయిపోయామా కన్న వాళ్ళు ఈ నవరాత్రుల్లో ఆఖరి రోజును మిస్ అవ్వకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు పరిహారం చేయకూడదు. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం అన్నమాట. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు ఓం ఐం అని కామెంట్ చేయండి. ఓం ఐం అని, ఓం ఐం, ఓం ఐం అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.